నమస్కారం, నా పేరు Jakkula Tirupati. మాది నాగపూరి గ్రామం, చేర్యాల మండలం, సిద్దిపేట జిల్లా. మేము గత కొన్ని సంవత్సరాలుగా మన నాటు వరి విత్తనాలు తీసుకొచ్చి పండించి ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ఈ విత్తనాల్లో మంచి ఔషధ విలువలు, పోషక విలువలు చాలా ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో దీన్ని పండిస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో మనందరికీ అనారోగ్య సమస్యలు అనేవి బాగా పెరుగుతూ ఉన్నాయి. వీటికి మూలము మనం మంచి ఆహారం తీసుకోకపోవడం వల్ల, బలవర్ధకమైన పోషక విలువలు ఉన్నటువంటి ఆహారం తీసుకోకపోవడం వల్ల ఈ అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయనే ఉద్దేశంతో వీటిని పండిస్తూ ఉన్నాం. వీటిలో ముఖ్యంగా బ్లాక్ రైస్ ఒక 9 రకాలు పండించాం. రెడ్ రైస్, నవారా, కులాకార్ ఇట్లాంటి రకాలు పండించడం జరిగింది. వీటిలో ఎక్కువ న్యూట్రిషన్ వాల్యూస్, మెడిసిన్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి. మరియు వీటితో పాటు మన దేశవాళీలో సుగంధభరితమైనటువంటి విత్తనాలు చిట్టి ముత్యాలు, బాస్మతి లాంటివి పండించడం జరిగింది. మరియు వీటితో పాటు మైసూరు మల్లిగా ఇట్లాంటి సన్న రకాలను కూడా పండించడం జరుగుతూ ఉంది. సో వీటిని మనం ప్రతిరోజు తీసుకోవడము ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ కొంతమంది ఈ బ్లాక్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ తినడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉందండి, దీన్ని ఎట్లా వండుకోవాలని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. సో మీరు బ్లాక్ రైస్ని రెడ్ రైస్ని చూసుకున్నట్లయితే ఇది జీరో పాలిష్ చేస్తారనమాట. అసలు పాలిష్ మిషన్లకు పంపరు, కేవలం ఆ వడ్ల పైన నుండి పొట్టును మాత్రమే తీసేయడం జరుగుతూ ఉంది. సో అందువల్ల వీటికి పూర్తిగా తౌడు శాతం అట్లాగే ఉంటుంది. సో వీటిని ఉడికించేటప్పుడు కొంచెం సమయం పడుతూ ఉంది మనకి. అదేవిధంగా ఇలా ఫైబర్ కూడా చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది కనుక నీరు ఎక్కువగా తీసుకుంటుంది. ఇది సుమారుగా వండుకునే విధానం ఏమిటంటే, అన్నం వండేటప్పుడు ఒక 6 నుంచి 8 గ్లాసుల నీళ్ళు పడతాయి. ఒక గ్లాస్ బ్లాక్ రైస్ తీసుకున్నారనుకోండి, దాంట్లో 6 నుంచి 8 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి మనం. దీన్ని నానబెట్టుకోవడం కూడా 6 గంటల నుంచి 12 గంటల వరకు నానబెట్టుకోవాలి సుమారుగా. సో అట్లా నానబెట్టుకున్న దాన్ని మనం పొద్దున కానీ, పొద్దున నానబెట్టుకుంటే సాయంత్రం కానీ మనం కుక్ చేసుకోవచ్చు. ఇది వండేటప్పుడు కొంచెం పైకి నురుగులాగా ఏదైనా వస్తే కనుక దాన్ని గరిటెతో తీసేసుకోవచ్చు. కొంచెం ఏదైనా తౌడు అనేది ఉంటుంది కనుక అట్లా నురుగులాగా వస్తే కనుక తీసేసుకోవచ్చు. మరియు దీంట్లో వంట ఇది వండిన తర్వాత మనకు బియ్యము మెత్తబడే సమయంలో చివర్లో కొంచెం ఉప్పును కనుక మనం కలుపుకున్నట్లయితే చిరుచేదు అనేది పోయి అన్నం మంచిగా రుచికరంగా మనకు ఉంటుంది. ఎందుకంటే ఈ black rice and red rice పూర్తిగా తౌడు తీయకుండా మనం పెట్టాం కనుక ఆ తౌడుకి చిరుచేదు అనే ఒక గుణం ఉంటుంది. సో దాంట్లో కొంచెం ఉప్పు మనం కలుపుకున్నట్లయితే మనకు ఆ చిరుచేదు విరిగి మనకు మంచి రుచికరంగా ఉంటుంది. అదేవిధంగా బ్లాక్ రైస్, ఈ రెడ్ రైస్ ఉడికిన తర్వాత కొంచెం నములితే కొంచెం గట్టిగా అనిపిస్తుంది అండి, ఒక పల్ప్ లాగా ఉంటుంది అని అడుగుతూ ఉంటారనమాట.
ఇది చాలా ఫైబర్తో ఉన్నటువంటి ఆహారం. సుమారుగా మనకు 10% ఫైబర్ ఉంటుందండి మామూలు ధాన్యాల్లో పోల్చుకుంటే ఈ బ్లాక్ రైస్, రెడ్ రైస్లలో. సో ఈ ఫైబర్ అనేది ఎంత ఉడికినా కానీ ఆ పల్పు చిట్లిపోతుంది తప్ప మెత్తదనంగా ఒక మిల్టర్లాగా అది అయిపోదనమాట మెత్తదనంగా. సో కానీ అది తిన్నా కానీ మనకు ఎటువంటి డైజెషన్ సమస్యలు రావు, అరుగుదల చాలా సక్రమంగా ఉంటుంది, కాన్స్టిపేషన్ లాంటివన్నీ కూడా పోతాయి, మలబద్ధకం సమస్య క్లియర్ అవుతుంది. సో అందువల్ల ఆ పల్పును అలాగే తీసుకోవాలి, అది ఏం ఇండైజెషన్గా ఉండదు మనకు, చక్కగా అరుగుదల అనేది మనకు సక్రమంగానే ఉంటుంది. అదేవిధంగా ఈ బ్లాక్ రైస్, రెడ్ రైస్ని అవసరమైతే గంజి వార్చుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కూడా మనం తీసుకోవచ్చు. దీని యొక్క గుణం ఏంటంటే ఈ అన్నము ముద్దగా అవుతుందండి, ఇది జిగురు ఉంటుంది దీంట్లో, ఇది ముద్దగా అవుతుంది. ఈ ముద్ద రూపంలో మనం తీసుకోవడం మంచిది. వీలైనంతవరకు దీన్ని వేడివేడిగా తినడానికి ప్రయత్నం చేయండి, అప్పుడు చాలా బాగా తినాలనిపిస్తుంది. ఒకవేళ వేడివేడిగా చేసుకోలేని పక్షంలో ఉంటే దీన్ని మనము చద్దన్నం రూపంలో కూడా తీసుకుంటే మంచి ఫర్మెంటెడ్ బ్యాక్టీరియా డెవలప్ అయ్యి, ప్రోబ్యాక్టీరియా డెవలప్ అయ్యి మనకు మేలు చేసే సూక్ష్మజీవుల్ని చాలా మనము తీసుకొని మనం ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ అన్నాన్ని మనం రాత్రిపూట వండుకొని దాంట్లో గోరువెచ్చని పాలు పోసి తోడేస్తే కనుక ఉదయానికి మంచి ఫర్మెంటేషన్ రైస్ తయారవుతుంది, గుడ్ ప్రోబ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. సో దీంట్లో మీరు కావాలంటే మళ్ళీ ఉదయం కొంచెం తాలింపు లాంటిది వేసుకొని టేస్ట్ కోసం వేసుకొని తినాలనుకుంటే కూడా అట్లా తీసుకోవచ్చు దీన్ని. అదేవిధంగా మరి చిన్నపిల్లలకు, కొంతమంది వృద్ధులకి ఈ రైస్ ఇవ్వాలనుకుంటే కనుక దీన్ని మీరు ఈ బియ్యాలను మీరు పిండిగా మార్చుకొని జావ రూపంలో కూడా దీన్ని ఇవ్వచ్చు, అట్లా కూడా మనము వాళ్ళకి అందించవచ్చు. అదేవిధంగా ఈ బ్లాక్ రైస్ని, రెడ్ రైస్ని మీరు రవ్వ చేసుకొని ఉప్మాలాగా చేసుకోవచ్చు, ఇడ్లీ, దోశ కూడా మనం వాడుకోవచ్చు. ఈ విధంగా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. సో అట్లా మనం దాన్ని వాడుకోవడానికి అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో ఇంకా ఒక ప్రయత్నం కూడా ఏం చేస్తున్నామంటే ఈ బ్లాక్ రైస్ని మనము వైట్ రైస్ని అటుకుల రూపంలో కనుక మనం చేసుకుంటే, వడ్లను అటుకుల రూపంలో మార్చుకుంటే ఆ అటుకులని మనము పాలల్లో కానీ ఇలా పోహాలాగా చేసుకోవడానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో అట్లా కూడా చేసుకోవాలని మనం అనుకుంటా ఉన్నాం. సో ప్రతి ఒక్కరూ ఇటువంటి దేశవాళీ రైస్ని మనము వండుకొని తినుకుంటే, వండుకొని ఇట్లా సులభంగా మనం తీసుకున్నట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. మనకి హాస్పిటల్స్కి వెళ్ళాల్సినటువంటి పని కూడా మనకు అవసరం లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనందరం చూసినట్లయితే కరోనా వచ్చిన తర్వాత మనందరికీ తెలిసింది ఏంటంటే ఆరోగ్యం అనేది హాస్పిటల్లో లేదు, మన వంటిల్లే మన ఆరోగ్యం మనకి తయారు చేసేటువంటి వాతావరణం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి మంచి వస్తువులు తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఇటువంటి విషయాల్ని మనం షేర్ చేసుకుంటే నాటు విత్తనాలు తీసుకోవడం వల్ల సహజంగానే వాటి మంచి పోషకాలు, మెడిసిన్ వాల్యూస్ ఉండి మనందరం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
మీరు కూడా మీకు పొలాలు ఉన్నట్లయితే ప్రతి ఒక్క రైతులు కూడా ముందుకొచ్చి ఇటువంటి విత్తనాలను మనం పండించుకొని తీసుకుంటే రైతులు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఈ మధ్యకాలంలో రైతులకు కూడా చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. మన ఆహారమే ఔషధమైనప్పుడు మనకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటుంది. ఆహారము ఔషధము రెండు వేరు వేరు కాదు. సో మన ఆహారంలోనే ఔషధాలు మనకు మిళితమై ఉండాలి. దీన్ని తీసుకొని ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఈ మధ్యకాలంలో క్యాన్సర్లు అనేవి చాలా విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. నేను చూసినట్లయితే ఈ మధ్య ఒక ఆర్టికల్ చదివాము. ఒక చిన్న పాపకి 4-5 ఇయర్స్ ఉంటుంది. ఆ పాపకి క్యాన్సర్ వచ్చింది. దాదాపుగా 60 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు వాళ్ళంతా. అయినా కానీ ఆ పాప బతుకుతుందో లేదో తెలియని పరిస్థితి. ఒక్కసారి ఊహించుకోండి, మన కుటుంబంలో కూడా ఇటువంటి పరిస్థితి ఎవరికైనా వస్తే ఎంత బాధాకరమైన విషయం. చిన్న చిన్న పిల్లలకి క్యాన్సర్స్ వస్తూ ఉన్నాయి. మరి మీ అందరూ కూడా ఇటువంటి పురుగు మందులు ఇట్లాంటివి వాడకుండా నాటు విత్తనాలు తీసుకొచ్చుకొని తీసుకున్నట్లయితే కనుక ఆరోగ్యంగా మనం ఉండొచ్చు. కొంత సమయాన్ని మనం కేటాయించుకొని మనందరం ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకొని మనం పండించుకొని తీసుకున్నట్లయితే, లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతుల దగ్గర నుంచి ఇటువంటి విత్తనాలు ఇచ్చి మీరు పండించుకొని తీసుకున్నట్లయితే మన ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉండొచ్చు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఈ విత్తనాలు కానీ ఈ బియ్యం కానీ ఎవరైనా కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మరియు తెలుపు రంగు బియ్యాలు తినాలనుకుంటే కనుక కాలానమక్, మనకి బుద్ధ రైస్ అనే గౌతమ బుద్ధుడు ప్రసాదించినటువంటి రైస్ కూడా మనకు అందుబాటులో ఉంటున్నాయి. ఎవరైనా కావాలంటే వాటిని కూడా తీసుకోవచ్చు. మరియు ఇంకా సన్న బియ్యం కావాలా, దేశవాళీలో కొంచెం సన్న రకం కావాలి, దొడ్డు రకాలు తినలేము అనుకునే వాళ్ళకి మైసూరు మల్లిక, కుజ్జి పటాలి అలాంటి విత్తనాలు కూడా, బియ్యం కూడా అందుబాటులో ఉంటున్నాయి. ఇట్లా ప్రతి ఒక్కరూ న్యాచురల్గా ప్రకృతి సహజసిద్ధంగా ప్రసాదించినటువంటి బియ్యాలను తిని ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ బియ్యం కానీ ఈ వడ్లు కానీ కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసి 9000269724. నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.